సో ఇదండి ఫైనల్గా వస్తే మేము పోలి పాడ్యానికి ఒత్తులు రెడీ చేసుకుంటున్నాం మేము. ఎందుకంటే తెల్లారితే poli padyami లాస్ట్ రోజు karthikamasam. 33 ఒత్తులు చేసుకొని నీళ్ళలో వదిలేస్తామన్నమాట. ఇంట్లో పత్తి ఉంది, ఆ పత్తితోనే మేము సొంతంగా ఒత్తులు చేసుకుంటున్నాను. ఆల్రెడీ చాలా ఒత్తులు ఉన్నాయి, కానీ పోలి పాడ్యంకి ఒకటిను మామూలుగా పౌర్ణానికి కొన్ని మేమే చేసుకుంటాము. ఈ పోలి పాడ్యం కూడా చేస్తున్నాను, ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఇదండి 33 చేసుకోవాలి. 33 ఎందుకంటే 31 1 మంత్ అనమాట, ఆ రెండు ఆ రోజుకి, అందుకే 33. ఇలా అన్నీ ఒత్తులు చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. మేము 33 ఒత్తులు చేసుకొని నెయ్యిలో నానబెట్టుకున్నాను. సో వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే పక్క పొంటి మా ఆయన టీవీ చూస్తున్నాడు, అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆల్రెడీ 3 బంచెస్ అయిపోయాయి. ఇట్లా ఐదు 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 నేను ఇలా పక్కన పెట్టుకున్నాను. దీన్ని అంతా కలిపి మళ్ళీ పువ్వొత్తులాగా చేసుకుంటాను నేను లాస్ట్కి. సో ఇలా అన్నీ చేసుకుంటున్నాను. 2 సంవత్సరాల క్రితం అయితే మేము మంచిగా నది స్నానానికి వెళ్ళేసి అక్కడే ఒత్తులు వదిలేసి వచ్చేవాళ్ళము. ఈ శ్రీశైలమే వెళ్తుంటే ఎక్కువ, శ్రీశైలంలో నది స్నానం చేసి నదిలో ఒత్తులు వదిలేవాళ్ళం. ఈ 2 సంవత్సరాల నుంచి ఏంటంటే వెళ్ళట్లేదు, స్వామివారు ఏంటంటే మమ్మల్ని పిలిపించుకోవట్లేదు, అందుకే మేము కూడా వెళ్ళట్లేదు. ఎంత అనుకున్నాం కానీ వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాము, కానీ ఏందో వెళ్ళలేకపోయాం అస్సలు. లాస్ట్ మినిట్ దాకా కూడా అనుకున్నాం ఈరోజు వెళ్దాం ఈరోజు వెళ్దాం అని, కానీ ఏందో మరి రాలే. అంటే దేవుడు మనల్ని పిలిపించుకుంది మనం ఎక్కడికి వెళ్ళలేమని ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఆయన పిలుపులేంది మనం ఎక్కడికి వెళ్ళలేమని. ఇక్కడని కాదు, ఏ గుడైనా సరే, సాయిబాబా అయినా సరే, వెంకటేశ్వర స్వామి అయినా సరే, ఏ గుడైనా సరే, నరసింహస్వామి అయినా సరే. నరసింహస్వామి మాకు ఎంత దగ్గర పోయి కూడా చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 1 ఇయర్గా వస్తుంది. 1 ఇయర్ మొన్ననే నేను యూట్యూబ్లో వీడియో చూశాను, పోయింది 8 మంత్స్ అవుతుంది, 8 or 9 months అవుతుంది. ఎంత అంత అన్ని రోజులు అవుతుంది. అంతకుముందు అయితే మేము ప్రతి నెల వెళ్తుంటిమి, కానీ ఏందో 8 నెలల నుంచి మళ్ళీ మేమేం పాపం చేసామో మాకు తెలీదు, మమ్మల్ని ఏ దేవుడు కానీ పిలిపించుకోవట్లేదు, అందుకని ఇంటికాడనే ముట్టించుకుంటున్నాం అన్నీ. ఈసారి మాకు ఇటు యాదగిరిగుట్ట పోలే, ఇటు తిరుపతి పోలే, శ్రీశైలం పోలే, ఎటు పోలే మేము ఈసారి ఇంట్లోనే ఒత్తులు. సో ఈ అరటి డొప్ప తెచ్చుకున్నామండి. ఈ అరటి డొప్పకైతే ఎంతగానో తిరిగాము, చాలా దూరం వెళ్ళాము. ఒకప్పుడు ఈ అరటి డొప్ప 10 రూపాయలు ఉండేది, ఇప్పుడు దాన్ని 25 రూపాయలు చేశారు. అది కూడా ఎంతమంది ఉన్నారంటే అంతమంది. చాలా తమలపాకులు కూడా చాలా చిన్నగా ఉన్నాయి, ఒక్కొక్కటి రూపాయి.
తమలపాకులు 70 రూపాయలు, 60 రూపాయలు అరటి పండ్లు, 70 రూపీస్ అరటి పండ్లు డజన్. అన్ని పిరమే. ఏదైనా పూజలు వచ్చిందంటే ముందు బతికేది ఎవరు అంటే ఈ అరటి పండ్లు అమ్మేటోళ్ళు, ఈ కొబ్బరికాయలు, పూజ ఐటమ్స్ అమ్మేటోళ్ళు బాగా లాభపడతారు. కొబ్బరికాయ 20 రూపాయలు ఒకప్పుడు పెద్దగా వచ్చేది, 25 రూపాయలన్నా చిన్న కొబ్బరికాయ 25, 30 అన్న. సో మేము ఇలా అన్ని బంచులు బంచులు ఇలా చేసుకున్నాను కదా, మీకు తర్వాత చూడండి. అవన్నీ నేను ఇలా కొంచెం కుంకుమద్ది పువ్వొత్తిలాగా చేసుకుంటాను. నా కూతురు నవ్వు నవ్వు అని నవ్విస్తుంది. సో ఇదండి, ఇప్పుడు అన్నీ 5 5 ఒక్కొక్క బంచ్ చేసుకుంటాను నేను. ఇలా బంచ్ చేసుకొని ఈజీ అయిపోద్ది అనమాట. అరటి డబ్బాలో పెట్టినప్పుడు ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 3 అట్లా పెట్టుకోవచ్చు. అలా దానికి ఇంకొంచెం కుంకుమ కలిపి చేసుకుంటే చూసారా ఎంత బాగుందో, ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. ఇలా అన్నీ నేను అలానే చేసేసుకున్నాను. చేతితో చేసుకునే అదో వేరే ఉంటుంది. మేము karthikamasam కూడా పౌర్ణాన్ని కూడా మనమే చేసుకున్నాం కదా, కార్తీక పౌర్ణాన్ని కూడా మేమే చేసుకున్నాము. ఇంట్లో ముట్టించడానికి మెయిన్ మెయిన్ దీపాలకి మేమే చేసుకున్నాం, ఉసిరి దీపాలకి అవి. ఈ ఒత్తి ఏంటంటే మా దగ్గర అప్పుడో ఇప్పుడు బయటికి వెళ్తుంటాం కదా, కనబడ్డప్పుడు అక్కడ పొలాల్లో ఉంటే తెచ్చుకుంటాము. ఆ ఒత్తి ఏంటంటే మేము ఓన్లీ కార్తీక మాసానికే వాడతాం అనమాట. ఉట్టప్పుడు ఒత్తులు కొనుక్కుంటాము. ఈ కార్తీక మాసం అప్పుడు ఏంటంటే మేమే చేతులతో చేసుకొని అప్పుడు వాడతాం అనమాట. ఈ poli padyami ఏంటంటే మీరు నెలంతా ముట్టియలేకపోతారు కదా, ఏదైనా అడ్డొచ్చి ఏదైనా చేయకూడకుండా ఏదైనా అంటొచ్చినప్పుడు ఉంటుంది కాబట్టి ఈ poli padyami రోజు 300 కాదు 33 ఒత్తులు ముట్టిస్తే మీకు నెలంతా చేసిన పుణ్యం వస్తుంది. అందుకని 33 ఒత్తులు. సో ఇదండి, నైటే నానబెట్టేసుకున్నాను నేను మొత్తం నెయ్యిలో. మార్నింగ్ ఎన్ని గంటలు లేసామంటే మేము 3 గంటలకు లేసాను. ఫస్ట్ 10 నిమిషాలు లేద్దామని మళ్ళీ 3:30కు లేచి మా ఆయన అలారం బంద్ చేసి పెట్టేశాడు. చూస్తే 3:30 అయింది. దాదాపు లేచి ఇల్లు అవన్నీ తుడిచేసుకొని, నా కూతురు ఇల్లు అవన్నీ తుడిచేస్తే దాదాపు బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని మేము ఇలా పూజ చేసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ అయిపోయింది మా పూజ అయితే.
Temple.
టెంపుల్ 7 గంటల వరకు టెంపుల్ కూడా అయిపోయింది మాది. 7, 7:30 కదా, 6:30కి వెళ్ళిపోయాము. సో ఇదండి, మేము పెద్దగా ఆర్భాటంగా హంగామాగా చెయ్యను. ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటానో అంతే సింపుల్గా చేసుకుంటాను. ఒక్కొక్కసారి కొంచెం పూలతో డెకరేషన్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే అది నా బిడ్డ వల్ల అవుతుంది, చేసుకుందాం అని అంటదని. లేకపోతే మేము ఇలా సింపుల్గానే చేసుకుంటాను. సో ఈ కార్తీక మాసంలో ఏంటంటే ఒత్తులు ముట్టించేటప్పుడు చాగంటి వారు చెప్పింది ఏంటంటే అగరబత్తితోనే ముట్టియాలి, క్యాండిల్తో కానీ అగ్గిపెట్టెతో కానీ ముట్టిస్తే ఆ పాపం వస్తుందని క్యాండిల్తోనే అదేంది అగరబత్తితోనే ముట్టియాలని అన్నారు. అందుకని అగరబత్తితోనే, ఎందుకంటే క్యాండిల్ అన్నది కొవ్వుతో చేసింది అంటారంట, అందుకనే క్యాండిల్తో ముట్టేయకూడదండి. సో ఇదండి, అంత పెద్ద అరటి సగం అయిపోయింది అనమాట. సగం చేసుకొని నీళ్ళల్లో వదిలేసుకున్నాను ఫస్ట్. కొబ్బరి చిప్పలో కూడా పెట్టాము, పోయినసారి కూడా పెట్టాను. పోయినసారి మేము పాతింట్లో ఉంటుంటే కొంచెం ఎదురుగానే చేసుకున్నా. ఇదేంటంటే బ్యాక్ సైడ్, ఇది వెనకాల సైడ్ మాకు, అదేం ఫ్రంట్ సైడ్, ఇదేం బ్యాక్ సైడ్. సో మా కార్తీక poli padyami అయితే ఇలా జరిగింది పూజ. సో ఇదండి, అందరు వీడియోలు ఒక తిరుగుంటాయి, మా వీడియోలు ఒక తిరుగుంటాయి. అందరూ ఏంటంటే ఒక చాలా ఆర్భాటంగా అన్నీ చేస్తారు, మాది అలా ఉండదు, సింపుల్గా చేసుకుంటాము మేము. మనం భక్తి ముఖ్యం కానీ ఇవి డెకరేషను ఆర్భాటాలు కాదు. మన భక్తి భయం రెండు ఉండాలి. పూజ చేసేటప్పుడు భక్తి భయం రెండు ఉండాలి. మనం భయంతో ఉన్నామంటే ఆటోమేటిక్గా ఆ టైంకి మెలకువ వచ్చేస్తుంది, చేసేసుకుంటాం. అసలు ఎంత చలి అంటే అంత చలి పెడుతుంది, అసలు చచ్చిపోయినాము. ఈరోజు ఒకటి పౌర్ణమి రోజు అయితే ఆ చలిలో స్నానానికి నెత్తి పట్టేసింది నాకు. సో మా poli padyami pooja అయితే ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మేము ఎలా చేసుకున్నాము ఏందో కంపల్సరీ కామెంట్ చేయండి. చూసారా, వీడియో తీసేది పూజిత గారు, వీడియోగ్రాఫరా ఫోటోగ్రాఫర్ అంట.
వీడియోగ్రాఫ్ వచ్చేసి పూజిత. పొద్దున్న లేపి వన్ వీడియో తీపించిన అనమాట. వన్ వీడియో గురించి ఇల్లు ఉడిచి తుడిచి వీడియో తీయడానికే లేపినామని. ఇవేమో గుర్తుగా ఉంటాయని అంతేగాని ఏదో దీనివల్ల ఏదో అని కాదు. ఇలా చేసుకున్నాము పోయిన సంవత్సరం, ఇలా చేసుకున్నాం పోయిన సంవత్సరం వీడియో అట్లాంటి ఇంకా బాగుంటుంది. మొత్తం డెకరేషన్ చేసి ఇంకా బాగుంటుంది. ఈసారి ఏంటంటే సింపుల్, ఆర్భాటానికి పోకుండా. మీరు ఎలా చేసుకున్నారు? అందరు బాగా చేసుకున్నారు అనుకుంటా. అందరు బాగా చేసుకుంటారు కూడా, ఎందుకంటే ఈసారి అందరికీ భక్తి కూడా ఎక్కువైంది. ఏ టెంపుల్కి వెళ్ళినా ఇసుక పోస్తే రాలని జనం. ఒకప్పుడు టెంపుల్ జనాలు ఉండేవాళ్ళే కాదు. ఇప్పుడు నువ్వు ఏ టెంపుల్కి వెళ్ళు ఇసుక పోస్తే రాలని జనం. సాయిబాబా గుడికి వెళ్ళినా ఫుల్ జనాలే, ఇటు శివాలయానికి వెళ్ళినా జనాలే, అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా జనాలే, మళ్ళీ ఏదైనా దేవస్థానానికి వెళ్ళినా ఫుల్ జనాలే. అస్సలు ఫుల్ జనాలు. మనుషులకి భక్తి ఎక్కువైపోయింది. భక్తితో పాటు కొంచెం అదేంది మూర్ఖత్వం కూడా ఎక్కువైపోయింది. ఎక్కడ ఏం చేస్తున్నాము, ఎట్లా ముట్టిస్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది ఆలోచన లేదు. వచ్చినామా, చేసినామా, పోయినామా. అసలు ఒక్కొక్కరు వస్తున్నారు, ఆ శివలింగం మీద పాలు పోసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అసలు పాలు కాదు పోయాల్సింది నీళ్ళు. నీళ్ళు పాలు పోసిన తర్వాత కూడా నీళ్ళు పోయాలి. నీళ్ళు ఎవ్వరు పోయట్లేదు, పాలు పోసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అసలు శివునికి లింగం మీద నీళ్ళు తప్ప ఏది పోయొద్దు. ఒకవేళ పోసినా మళ్ళీ తర్వాత నీళ్ళు పోయాలి, అప్పుడే కరెక్ట్. మీరు ఈ పాలు పోసి, పెరుగు పోసి, తేనె పోసి అలా వెళ్ళిపోతే ఆ పాపం మళ్ళీ మనకే. అందుకనే మీరు బాగా వీడియోలు చూడండి. అన్నీ పోసిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి ఆ పువ్వు బిల్వపత్రమో పెట్టేసి వెళ్తారు. కానీ అలా కాదమ్మా, భక్తి ఎక్కువైపోయింది అందరికీ. సో ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మా poli padyami video.
So ఇదండి, ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళదన్నమాట. మా అమ్మమ్మ కూడా ఎర్లీ మార్నింగే లేచి ఇట్లా ఇంటి ముందు ముగ్గులు అవన్నీ వేసుకొని దీపాలు అయితే వదిలేసింది. karthikamasam బాగా చేసుకుంటుంది మా అమ్మమ్మ, ప్రతిరోజు పూజ చేసుకొని. సో ఇదైతే వీడియో.